Welcome to New T V Telugu. Manchu family ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్న పౌరాణిక చిత్రం కన్నప్ప నుంచి ఓ ముఖ్యమైన అప్డేట్ వచ్చింది. ఈ సినిమా ట్రైలర్ ను ఎప్పుడెప్పుడు విడుదల చేస్తారా అని ఎదురు చూస్తున్న అభిమానులకు చిత్ర బృందం శుభవార్త అందించింది. వాయిదా పడిన ఈ ట్రైలర్ ను సాయంత్రం ఆరు గంటలకు విడుదల చేయనున్నట్లు అధికారికంగా ప్రకటించారు. ఈ విషయాన్ని హీరో మంచు విష్ణు స్వయంగా తన ఎక్స్ ఖాతా ద్వారా అభిమానులతో పంచుకున్నారు.
నిజానికి కన్నప్ప ట్రైలర్ను నిన్న విడుదల చేయాలని చిత్ర యూనిట్ ముందుగా ప్రణాళిక సిద్ధం చేసింది. అయితే గుజరాత్లోని అహ్మదాబాద్ జరిగిన దురదృష్టకర విమాన ప్రమాద ఘటన నేపథ్యంలో సంతాప సూచకంగా ట్రైలర్ విడుదల కార్యక్రమాన్ని వాయిదా వేస్తున్నట్లు తెలిపారు. తాజాగా పరిస్థితులు చక్కబడటంతో కొత్త విడుదల తేదీని ప్రకటించారు. కాగా ఈ చిత్రం ఈ నెల ఇరవై ఏడున ప్రపంచవ్యాప్తంగా ప్రేక్షకుల ముందుకు రానుంది. సినిమా విడుదలకు ముందే ట్రైలర్ ద్వారా సినిమాలోని కీలక ఘట్టాలను, విజువల్ గ్రాండియర్ను ప్రేక్షకులకు పరిచయం చేయాలని మేకర్స్ భావిస్తున్నారు. ఈ రోజు సాయంత్రం విడుదల కానున్న ట్రైలర్ సినిమాపై ఉన్న అంచనాలను మరింత పెంచుతుందని చిత్ర వర్గాలు ఆశిస్తున్నాయి. భక్తి, త్యాగం ప్రధాన అంశాలుగా సాగే ఈ పౌరాణిక కావ్యం ప్రేక్షకులకు ఒక సరికొత్త సినిమాటిక్ అనుభూతిని అందిస్తుందని చిత్ర బృందం ధీమా వ్యక్తం చేస్తుంది.